హాయ్ గాయస్, నాగార్జున గారి ఎపిసోడ్ అయిపోయాక రాత్రి జరిగిన గుసగుసల గురించి మనం మాట్లాడుకుందాం. నా పేరు సన్నీ. నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సంజన గారు ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. అండ్ మనీష్ అండ్ శ్రీజతో కూర్చుని ఆవిడ మాట్లాడుతున్నారు. మనకి ఫుడ్ సేవ్ చేసుకోవడానికి సొల్యూషన్ కావాలి కాబట్టి నేను స్టాకిస్ట్ అనే పోస్ట్ ని క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను, నువ్వు ఉంటే బాగుంటుంది అని ఆవిడ మనీష్కి చెప్పారు. మనీష్ కూడా ఓకే అన్నాడు. కానీ శ్రీజకి మనీష్ ఉండడం ఇష్టం లేనట్టుంది. సో నువ్వు పని లేక పక్కవాడి పని దోచుకుంటున్నావు అన్నారు. అవసరం లేదు, అండ్ ప్రియా ఆల్రెడీ కుకింగ్ మానిటర్ గా ఉంది, తానే చూసుకుంటుందని కూడా అన్నారు. దానికి సంజనా గారు ట్వంటీ ఫోర్ అవర్స్ ఒకళ్ళు ఉండడం కుదరదు, సో అందుకే నేను అట్లా అందాం పెడదాం అనుకున్నానంటే మనీష్ కూడా నాకు అవసరం లేదు, మీరు ఎవరికి ఇచ్చినా నాకు పర్లేదు అంటు అని అన్నారు. అప్పుడు శ్రీజ అయితే నేను చేస్తాను అని అంటుంది. అప్పుడు మనీష్ సరే అయితే అది నువ్వు చూసుకో, కానీ నువ్వు ఆల్రెడీ లాండ్రీ ఇన్ఛార్జ్గా ఉన్నావు, అది నాకు ఇవ్వంటే అది నీకెందుకు ఆ పొజిషన్ అంటుంది. అయితే నువ్వు ఈ పొజిషన్ తీసుకున్నప్పుడు నువ్వు ఎక్స్చేంజ్ చేసుకోవాలి తనకొకటి మనీష్కి. ఏమన్నా అంటే మూలకు పోయి కూర్చుని ఏడుస్తావు అని చాలా అంటే ఒక తక్కువ చేసి మాట్లాడినట్టు అక్కడ మాట్లాడారు. అది ఎలా మాట్లాడతారు అసలు? ఇక్కడ బిహేవ్ చేసిన పద్ధతి అస్సలు బాగోలేదు శ్రీజాది. ఇంకా ఏం మాట్లాడాలి, ఏం చేయాలి, అసలు ఏ డెసిషన్ తీసుకోవాలి అనేది అక్కడ సంజనా గారి డెసిషన్. అలాగే ప్రియా రాగానే ఇదిగో నీ మానిటర్ పొజిషన్ తీసేసి హరీష్కి ఇస్తారా అనగానే ప్రియా గట్టిగా అలా ఎలా కుదరదు, నా వంటింట్లోకి ఎవరు అడుగు పెట్టినా ఊరుకోను, అది నాది అని అంటారు. సంజన ఏమో ఇది నేను తీసుకున్నాను కెప్టెన్ గా డెసిషన్ అంటే నేను మానిటర్ని అని చెప్పేసి ఇట్లా చూపిస్తారు. వాళ్ళ బిల్డప్ అసలు మాటల్లో కూడా చెప్పలేం. తర్వాత మనీష్కి అక్కడ వాళ్ళ దగ్గర కూర్చోవాలనిపించక బయటకు వచ్చేసి ఏడుస్తాడు. అక్కడ ఇమాన్యుల్ అండ్ రాము రాథోడ్ మనీష్కి సర్ది చెప్పిన విధానం చాలా బ్యూటిఫుల్, సూపర్ గా అనిపించింది నాకు అసలు. ఇంకా ఇక్కడ selfish, ruthless idiots and worst commoners అని కొన్ని పదాలు వాళ్ళని అన్నాడు అనమాట. మీరేమనుకుంటున్నారో వాళ్ళ గురించి కామెంట్ చేయండి. ఇంకా తర్వాత మనీష్ నేను అక్కడ పడుకోను, మీ దగ్గరే పడుకుంటాను, ఆల్రెడీ భరణి గారి బెడ్ ఖాళీగా ఉంది కదా అని చెప్పి అంటాను. అతనికి అసలు ఇంకా లోపల ఉండాలనిపించలేదు. ఇక్కడ లోపలేమో ప్రియా దొంగతనం అది జరగకుండా నేను చూసుకుంటా, అతనికి వేరే పదే పని ఏదైనా ఇవ్వండి, కానీ నా కిచెన్ లోకి మాత్రం రాకూడదు, అన్ని నేను చూసుకుంటానంటే సంజనా గారు నా బెడ్రూమ్ కి తాళం లేదు, అన్ని పట్టుకుని తిరగలేం కదా అంటే నా కిచెన్కి కూడా తాళం లేదు అంటుంది. ఆ అందుకే కదా అసలు ఆవిడ ఈ సొల్యూషన్ చెప్పింది, కానీ అది వాళ్ళకి నచ్చలేదు. ఇంకా నేను చూసుకుంటాను, అందరి దగ్గరికి వెళ్ళి నేను చెబుతాను దొంగతనం చేయొద్దని. ఆవిడ అందరి దగ్గరికి వెళ్ళి ఎవరు దొంగతనం చేయొద్దు, నేను మీకు ఏం కావాలన్నా నన్ను అడగండి నేను ఇస్తానని ఒక్కొక్కరికి చెప్తుంది అనమాట. ఇంకా ఇవాళకి ఇవే గాయస్. నా వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.